Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. మనం Gulab jamun చేయాలి అంటే మనకు ప్యాకెట్ కావాలి అండ్ అది సోక్ చేసుకోవాలంటే ఒక 6 అవర్స్ అయినా కావాలండి. అలా కాకుండా ఇన్స్టెంట్గా ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఒక కప్పు గోధుమ పిండితో మనం ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఎక్కువ సేపు కూడా అవసరం లేదండి. చాలా తక్కువ టైంలోనే నోట్లో అలా పెడితే ఇలా మెల్ట్ అయ్యే విధంగా ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ అయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండి అనేది నెయ్యిలో వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోండి. అంటే గోధుమ పిండి అనేది మనం స్వీట్ తయారు చేసుకునేటప్పుడు ఏంటి అంటే వాసన అయితే స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. అంటే మనం గోధుమ పిండితో తయారు చేసామా అని చెప్పేసి మనకైతే అనిపించదండి. తింటుంటే అంత టేస్టీగా, అంత సాఫ్ట్గా, జ్యూసీగా అయితే ఉంటుంది. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసేసుకోండి. మీరు నెయ్యి లేదు అవైలబుల్గా అంటే కొంచెం నూనె అయినా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. అంటే నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి అనేది పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకొని 1.5 కప్ వరకు షుగర్ అండ్ 1 కప్ వరకు వాటర్ను వేసుకొని మనం గులాబ్ జామ్కి పాకం ఎలా తయారు చేసుకుంటామో తెలుసు కదండి, ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఎక్కువగా చిక్కగా అవసరం లేదండి, కొంచెం గమ్మిగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా షుగర్ సిరప్ అనేది తయారు చేసుకునేటప్పుడు ఒక 2-3 ఇలాచీని వేసుకోండి. పౌడర్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం గమ్మిగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, ఒక 4 డ్రాప్స్ వరకు లెమన్ జ్యూసెస్ వేసుకొని మూత పెట్టేసి ఈ సిరప్ను పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం గోధుమ పిండి ఫ్రై చేసేసుకున్నాం కదా, ప్లేట్లోకి వేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ గోధుమ పిండి అనేది పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను వచ్చేసి ఒక పావు లీటర్ పాలను మరిగించుకొని ఈ విధంగా కోవా అనేది తయారు చేసుకున్నాను. మీరు పన్నీర్ కావాలనుకున్న పన్నీర్ ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న అదైనా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇక్కడ నా దగ్గర పావు లీటర్ పాలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి, వాటితో నేను కోవా అనేది తయారు చేసుకున్నాను. కోవాను ఈ విధంగా ఒక ప్లేట్లో ఒక సైడ్ వేసుకొని కొంచెం మెత్తగా అరచేత్తో బాగా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ గోధుమ పిండిలో ఒక పావు స్పూన్ వరకు వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడాను కూడా వేసుకొని ఈ కోవాను కూడా ఈ గోధుమ పిండిలో మిక్స్ చేసుకొని మొత్తం ఒక్కసారి మీరు ఏం వాటర్ పాలు వేసుకోకుండా మొత్తం కోవా అనేది గోధుమ పిండిలో కలిసే విధంగా ఈ విధంగా మంచిగా వేళ్ళతో పొడి చేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఏంటి అంటే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఈ విధంగా వేయడం వల్ల ఏంటి అంటే మనకు ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో అలా పెట్టంగానే ఇలా మెల్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూడండి, ముందుగా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు పాలను తీసుకొని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా వేళ్లతోనే కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ అలా కాదండి, వేళ్లతోనే ఈ విధంగా మనం పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా పిండిని ముద్దను కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, మరీ జారుడుగా అయితే అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి సాఫ్ట్గా ఈ విధంగా అయితే కలిపెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకోసారి ఆ చేత్తో కాకుండా గట్టిగా వేళ్ళతో ఈ విధంగా బాగా కలుపుకొని ఒకసారి మనం ఎంత సైజు స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ సైజ్ బాల్స్ను ఈ విధంగా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అరచేతిలో పెట్టుకొని చిన్న పిండి ముద్దను గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా బాల్ షేప్లో అయినా చేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు గులాబ్ జామ్ లాగా, లేకపోతే సిలిండర్ షేప్లో చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఫ్లాట్గా అయినా చేసుకోవచ్చండి. కట్లెట్ షేప్ ఉంటుంది కదా, అంటే కాలాజామున్స్ ఉంటాయి కదా, ఆ విధంగా అయినా అలా ఆ షేప్లో అయినా చేసుకోవచ్చు. కొంచెం ఫ్లాట్గా ఉండేటట్టుగా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చూడండి, ఈ విధంగా నేను వచ్చేసి ఈ విధంగా కొంచెం సిలిండర్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా అయితే తయారు చేసుకుంటున్నాను. అలాగే కలిపి పెట్టుకున్న పిండి మొత్తం ఈ విధంగా ఈ షేప్స్ని అయితే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, మీకు పిండి అనేది ఎలా ఉంటే మీకు సాఫ్ట్గా అయితే ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నానండి. పిండి మనకు లోపలగా ఈ విధంగా అయితే ఉండాలి. కొంచెం బబుల్స్ వచ్చిన విధంగా అయితే ఉంటే మనకు వెంటనే వచ్చేసి సిరప్ అనేది పీల్చుకొని మనకు స్వీట్ అనేది ఇన్స్టెంట్గా జ్యూసీగా అయితే తయారవుతుందండి. గులాబ్ జామ్ మనకు సిరప్ పీల్చుకోవాలన్నా మనకు ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది. దీనికి అయితే అలా కాదండి, ఒక 15 మినిట్స్లోనే మనకు జ్యూసీగా అయితే తయారవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత, ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ను వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వెంటనే వేసుకున్న వెంటనే టర్న్ చేసుకోకండి, కొంచెం ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత టర్న్ చేసుకోండి. మీకు సైజ్ అయితే డబల్ అయితే అవుతుందండి. ఈ విధంగా చిన్నగా అంటే మనం చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం చిన్నగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నేనేం చేశానంటే అన్నిటినీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ముందు తీసి పెట్టుకున్నాను. తీసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ సిరప్లోకి అయితే వేసుకున్నానండి.
ఇక్కడ చూడండి, సిరప్ కూడా చల్లారిపోయింది. చల్లారిపోయినా పర్లేదండి, సిరప్ చల్లారిపోయినా మనం ఈ స్వీట్ని దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా గోధుమ పిండితో తయారు చేసిన స్వీట్ ఏంటి అంటే సిరప్ను వేడి చేస్తూ స్వీట్ కూడా మనం తయారు చేసుకున్న బాల్స్ కూడా వేసుకొని హీట్ చేసుకోవాలి. దీనికైతే అలా అవసరం లేదండి. నార్మల్గా సిరప్ చల్లారినా మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ను వేసుకుంటే ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి, మనకు మంచిగా సిరప్ అనేది పీల్చుకొని అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా జ్యూసీగా అయితే ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది. నోట్లో అలా పెట్టంగానే ఇలా మెల్ట్ అయిపోయే ఈ స్వీట్ అనేది చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉందండి. అండ్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకొని మనం ఈ స్వీట్ని అయితే తయారు చేసుకున్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.